ఇరవై తొమ్మిది ఎకరాలు ముప్పై రెండు సెంట్లు, ఇరవై మూడు ఎకరాలు పోయినా ఆరు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు రైతుల భూమి మిగులుతుంది సార్. ఆ భూమి కాదని మళ్ళీ మా భూమి కానీ అది మా భూమి.
అది మీ భూమి.
ఆరు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు అనేది మా భూమి. వాళ్ళ భూమి వాళ్ళు కొలుచుకున్నా మాకు ఆరు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు దీంట్లో ఫీల్డ్లో మిగులుతుంది. దాదాపు బొల్లారం బొల్లారం ఉంటాం వాళ్ళకి మూడున్నర, రామచంద్రుడికి ఎకరా నలభై మూడు సెంట్లు, అవుటు లక్ష్మీదేవికి ఎకరా అరవై మూడు సెంట్లు సార్. ఇదంతా క్లియర్ ఉంటుంది సార్. ఆ భూమి ఇరవై మూడు ఎకరాలు కాదని వాళ్ళు మొత్తం ఆ ఎక్స్టెంట్ మొత్తం మాకి మాది మాకే చెల్లుతుందని వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి ఎక్కడ నిన్న నిన్న సార్ నిన్న నిన్న దౌర్జన్యం చేసి వాళ్ళు దాదాపు వంద నూట యాభై మందితో అందరితోని లేడీస్తోని వాళ్ళు ఒకరు ఎవరంటే వాళ్ళకి తొలుకుని వచ్చి మా మీద దౌర్జన్యంగా కట్టెలతోని అవి తీసుకొని వచ్చినారు సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
వాళ్ళు వచ్చి మళ్ళీ దౌర్జన్యంగా మా పంటను దున్నడం ఆగం చేశారు సార్ వాళ్ళు. ఇదే బనగానపల్లి వెంకటేశ్వర రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో మా పక్కన ల్యాండ్ కొన్నాడు. కొని అదే మాకు పొలం లేనప్పుడు మాది చెక్ బంద్ ఎందుకు పెట్టుకున్నా, అదే చెక్ బంద్ పెట్టుకున్నాడు. ఇంతకుముందు కానీ మమ్మల్ని ఏమైనా మీరు పొలం అమ్ముతారని మమ్మల్ని చాలాసార్లు అడిగినాడు. మేము పొలం అమ్మమని చెప్పేసినాం ఆయనకి.